ఎక్కడైనా రైతే రాజు అని చెప్తారు. ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో రైతును కూలీగా మార్చే పనులు చేస్తూ ఉన్నారు తప్ప వేరే ఏం చేయడం. అవసరానికి కావాల్సిన టైంలో విత్తనాలు ఇవ్వరు, అవసరానికి కావాల్సిన టైంలో ఎరువుల కొరత పెట్టి చేస్తారు. ఇక్కడ మేము పోయి ఆఫీసర్లను అడిగితే వాళ్ళు క్యాలిక్యులేషన్ ఫిగర్స్తో చెప్తా ఉన్నారు, కొరత లేదు, ఈ రకంగా వచ్చింది, జూలైలో ఎంత రావాలా దాని ప్రకారమే వచ్చింది, ఆగస్టులో ఎంత వచ్చింది, ప్రాబ్లం అయితే యూరియా కొరతనే లేదు అని చెప్తున్నారు. ఒక్కసారి గ్రామాలలోకి పోయి విలేజ్లలోకి పోయి రైతులకు పోయి అడిగితే వాళ్ళ కష్టం వర్ణనాతీతం. కొరత లేనప్పుడు యూరియా బ్లాక్లు ఎందుకు అమ్ముతారు, బ్లాక్లు ఎందుకు కొనుక్కుంటారు? క్లియర్గా ఇక్కడి నుంచేమో వస్తూ ఉంది. అక్కడ కూటమి నాయకులు, తెలుగుదేశం నాయకులు ఆఫీసులలో కూర్చొని తనకు కావాల్సిన వాళ్లకు మాత్రమే ఎకరాకు వీళ్ళ అంచనా ప్రకారం 2 మూటలు కావాలి అంటే వాళ్ళ వాళ్లకు కావాల్సినంత సప్లై చేసుకుంటా ఇప్పుడే వీడియోలతో సహా జేసీ గారికి సబ్మిట్ చేయడం కూడా జరిగింది. ఏ రకంగా తెలుగుదేశం నాయకులు జులుం చలాయించి చేస్తా ఉన్నారనేది కూడా తనకు కావాల్సినంత ఇచ్చుకుంటూ ఆశ్చర్యకరమైన విషయం, బాధాకరమైన విషయం ఏమంటే రైతులను తెలుగుదేశం రైతు, వైసీపీ రైతు అని విడగొట్టి ఆలోచన చేసేంత దుర్మార్గపు ఆలోచనకు ఈ కూటమి ప్రభుత్వం వస్తూ ఉందని చెప్పేసి చెప్పక తప్పదు. ఈ రకంగా వాళ్ళు చేసుకుంటా పోతా లేకుండా లేని కొరతను సృష్టించి రైతుల వెన్నెముకను విరుస్తూ ఉన్నారు. సరైన టైంలో ఫర్టిలైజర్స్ వేయకుంటే పంట ఏ రకంగా నాశనం అవుతుందో తెలుసు అందరికీ. ఇక్కడ ఉండే వాళ్ళంతా రైతులే కాబట్టి అందరికీ తెలుసు. ఈ రకంగా ఆంధ్ర రాష్ట్రం అంతా జరుగుతూ ఉంది. కాబట్టి మా నాయకుడు జగనన్న ఆదేశాల ప్రకారము మేమందరము నంద్యాల జిల్లా వాసులమందరము కలిసి జేసీ గారికి దీని మీద తగు చర్యలు తీసుకోమని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు తక్షణమే ఇమ్మీడియట్గా, ఎందుకంటే ఒక 10-15 రోజులు చేసినా కూడా రైతులు బాగా నష్టపోతారు కాబట్టి ఇమ్మీడియట్గానే చర్యలు తీసుకోమని చెప్పేసి మేమందరం అడగడం చెప్పింది. వాళ్ళైతే చర్యలు తీసుకుంటామని చెప్పారు. మేమెప్పుడు రైతుల పక్షాన, న్యాయం పక్షాన ఉంటామని చెప్పేసి మరొకసారి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.